ఇరవై రోజుల నుంచి కొడంగల్ ప్రాంతంలో మెడికల్ కాలేజీ వెటర్నరీ ఫిజియోథెరపీ నర్సింగ్ కళాశాల అదే మాదిరిగా కింగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ హాస్టళ్ళకై మన ముఖ్యమంత్రి గారు శంకుస్థాపనలు చేసినప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పి మేము ఆశ పెట్టుకునేంటి అందరం కూడా ముఖ్యమంత్రి గారిని గుండెల్లో పెట్టుకున్నాము ఇప్పటికి కూడా మా గుండెల్లోనే ముఖ్యమంత్రి గారు నిలిచిపోయింద్రంటని చెప్పి మేము అనుకుంటున్నాము ఎందుకంటే ఒక ఇరవై రోజుల నుంచి రకరకాల వినూత్న కార్యక్రమాలు కొడంగల్లో చేస్తున్నాము కేడిపి జేఏసీ ఆధ్వర్యంలో మరి రేపటి నుంచి కొడంగల్ అంబేద్కర్ కూడలిలో రిలే నిరవధిక దీక్షలు జరపబోతున్నాము దాంట్లో భాగంగా అఖిల పక్షాలన్నీ కూడా మద్దతు పలకాలంటని చెప్పి మేము అందరినీ కూడా వేడుకుంటున్నాము ముఖ్యంగా సరే ముఖ్యమంత్రి మనము గెలిపించినాము సరే ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా కొన్ని ఇవ్వచ్చు కొన్ని ఇవ్వకపోవచ్చు సరే మేము ఏదో పైనుంచి ఆకాశంలో నుంచి బంగారం తీసుకురావాలి అంటని చెప్పి మా కోరికలు అనేవి ఏం కాదు మీరిచ్చిన వాగ్దానాలే మీరు ఇచ్చిన హామీలే మీరు చేసిన శంకుస్థాపనలే ఈడ చెయ్యాలంటని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం డిమాండ్ కూడా కాదు మేము మిమ్మల్ని అడుక్కుంటున్నాం ఇప్పటికి కూడా ముఖ్యంగా కొడంగల్ ప్రాంతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కావచ్చు లేదా బీజేపీ నాయకులు కావచ్చు అన్ని అఖిల పక్షాల నాయకులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా ఈ మెడికల్ కళాశాలలు ఉన్నటువంటి వసతులు ఉన్నటువంటి వనరులు చాలా వెనుకబడ్డ ప్రాంతం ఇదంతా కూడా మనది మళ్ళీ దీన్ని దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న రకాన్ని ముందరికి తీసుకొని వస్తారంట అంటని చెప్పి మేము అనుకున్నాము భావించినాము కానీ అది అయ్యేటట్టు నాకు ఈ పోరాటం అనేది రేపటి నుంచి రిలే దీక్షలు ఏదైతే ప్రారంభమవుతాయో రకరకాల దీక్షలు అంటే దీంట్లో దీక్షలతో పాటు అనేక రకాల కార్యక్రమాలు కూడా జరగవచ్చు ఎందుకంటే అందరూ కూడా ఆల్ పార్టీస్ దీంట్లో పాల్గొంటాయి మేము అడుగుంటున్నాం ఇప్పటికి కూడా వేడుకుంటున్నాం ముఖ్యంగా ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులను స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ముఖ్యంగా మీరు మీ జీవితాలు రేపు బాగుపడాలి మనం ఒక ఇంటికి పోయి రేపు ఈరోజు ఈరోజు అట్టే కాదు ఈ కార్యక్రమం అంతా కూడా మీరు ఇష్టమన్నాయి మేము అడుగుతున్నాం తప్ప మీరే కొత్త ఏమి అడుగు ఒకటే అడుగుతున్నాం మేము మీరు ఈ కార్యక్రమాల్లో కలిసి రాకపోతే కొడంగల్ ప్రాంత ప్రజానికానికి అందరికీ కూడా మొత్తం ఈ ప్రాంతానికి అంత కూడా ముఖ్యమంత్రి గారు మోసం చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి అయినోడు అవుతాడంటని చెప్పి మేము అనుకుంటున్నాం దాన్ని కాపాడనీకే ప్రత్యేకంగా ప్రత్యక్షంగా స్థానికంగా ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈ ఉద్యమానికి ఊపిరి పోవాల్సిన అవసరం ఉంది మన మెడికల్ కాలేజీ కోసమై అందరం కూడా కంకలబద్ధులమై కలిసి రావాల్సిన అవసరం ఉంది ఈ మెడికల్ కాలేజ్ కానివ్వండి ఈ డెవలప్మెంట్లు అన్ని కూడా కానివ్వండి ఇక్కడ లేకపోతే మనకు నష్టం జరుగుతుంది కంపల్సరీ అది రేపు రేపు ఏదైతే ఎన్నికలు వస్తాయి ఉంటాయో ఇది ఎన్నికల మేనిఫెస్టో కాదు నేను మాట్లాడడానికి కానీ ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఎవరు ఏం చేస్తున్నారంటని చెప్పి అందరు కూడా గమనిస్తూ ఉన్నారు ఎవరు కొట్లాడుతున్నారు ఎవరు ఎవరు స్వార్థం కోసం పనిచేస్తున్నారంటని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉన్నారు నాయన మేము ఒకటే అంటున్నాం మీరు రేపు భవిష్యత్తు తరాల కోసానివ్వండి ఇవన్నీ వచ్చినటువంటివి మీరు కాపాడుకోకపోతే మా తరఫున లేదా మీరే రిక్వెస్ట్గా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి ఇవన్నీ కాపాడుకోకపోతే రేపు ఎన్నికల్లో మీకు పుట్టగతులు అని చెప్పి నేను తెలియజేస్తున్నా ఎందుకంటే ఎన్నికల సందర్భం అనేది ప్రతి ఐదు సంవత్సరాలకో మూడు సంవత్సరాలకో వస్తూ ఉంటాయి అన్ని ఎన్నికలు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి ఈ ప్రాంతాన్ని కేవలం ఓటు బ్యాంకుగానే వాడుకుంటున్నారు ఇది తప్పు ఎందుకంటే ఈ ప్రాంతంలో మీరు ఎంత అభివృద్ధి చేస్తే ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందుతుంది ఈ ప్రాంతం అంతా కూడా మీరు ఇచ్చినటువంటి ఏవైతే కళాశాలలు ఉన్నాయో అవన్నీ కూడా యథావిధిగా ఇక్కడనే నిర్మిస్తున్నట్లయితే చిరస్థాయిగా మీరు మిగిలిపోతారంటని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నా థ్యాంక్ యూ ఈరోజు ఏదైతే ఇక్కడ క్రిస్మిట్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది రేపు కొడంగల్ పట్టణ కేంద్రంలో అంబేద్కర్ చౌరాసలో ఈరోజు గత ఇరవై ఇరవై ఐదు రోజుల నుండి నిరసన దీక్షలతో పాటుగా రేపు అంబేద్కర్ చౌరాసలో పెద్ద ఎత్తున నిరసన దీక్ష ప్రారంభించబోతున్నాము ఈ కేడిపి జేఏసీ అనేది కొడంగల్ డెవలప్మెంటు కోసము అదేవిధంగా పరిరక్షణ కోసం పుట్టుకొచ్చినదే ఈ కేడిపి జేఏసీ ఇక్కడ ఎవరి కోసము ఎవరి స్వార్థం కోసం కాదు ఇక్కడ సామాన్యుల గొంతులను వినిపించడమే మా యొక్క ప్రధానమైనటువంటి కర్తవ్యం ఎందుకంటే ఈ ఈ ప్రాంత బిడ్డలుగా ఈ ప్రాంత పౌరులుగా ఈ ప్రాంత విద్యావంతులుగా మేము మాట్లాడుతున్నామంటే ఏవో ఏ రాజకీయ స్వలాభం కోసమో ఏ పార్టీ కోసమో ఎవరికి అనుకూలమో ఎవరికి ప్రతికూలమో కాదు మేము చేసేటటువంటి ఈ యొక్క కార్యక్రమం కాబట్టి మిత్రులందరూ కూడా ఈ నియోజకవర్గ ఈ యొక్క మండలంలో ఉన్నటువంటి వివిధ రాజకీయ పార్టీలు కావచ్చు ప్రజా కుల సంఘాలు కావచ్చు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొవలసిన అవసరం ఎంతైనా ఉన్నది ఎందుకంటే గత గత వంద సంవత్సరాల నుండి వెనక వడేసినటువంటి ప్రాంతాన్ని రేపు అభివృద్ధి చేస్తానని చెప్పి వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారిని ఈరోజు విజ్ఞప్తి చేయాల్సిన అవసరం ఉన్నది ప్రతి ఒక్కరూ కూడా కాబట్టి మిత్రులారా ఈ యొక్క రేపు జరగబోయేటటువంటి స్థానిక ఎన్నికల్లో వివిధ రాజకీయ పార్టీల్లో అందరూ కూడా రాజకీయాల్లో ఓట్లు ఆడగలిగే వస్తే రావడానికి ఇది ఈ యొక్క అభివృద్ధి చేసిన తర్వాతనే రేపు స్థానిక సంవత్సరాల ఎలక్షన్ లోకి రావాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఎందుకంటే సామాన్య జనాలు ఏదైతే కోరుకుంటురో ప్రజాభిప్రాయ సేకరణ లేని మీరు ప్రజల యొక్క అభిప్రాయం లేదు మీరు ఇక్కడ నుండి ఎలా తరలిస్తారో మేము అడగలే అనగదు కానీ మీరు ఇక్కడ తీసుకొచ్చి ఈరోజు మళ్ళీ తీసుకుపోతామంటే ఈ మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాంత యువకులుగా విద్యావంతులుగా మేము సహించము దీన్ని ఖచ్చితంగా మేము అడ్డుకుంటాం వ్యతిరేకిస్తాం మేము రిక్వెస్ట్ ముందు గుర్తు చెప్పినట్టు రిక్వెస్ట్ పరంగానే పోతా ఉన్నాం గత నెల రోజుల నుండి కానీ మీరు ఇక్కడ నుండి వేరే ప్రాంతానికి తరలించడము దాంట్లో అంతర్యం ఏముందో ప్రజలు గ్రహిస్తా ఉన్నారు ఇక్కడ నుండి వేరే ప్రాంతానికి పోవడము ఎటువంటి వ్యక్తిగత కారణం ఉందో మీరు ప్రజలందరూ అర్థం చేసుకుంటున్నారు కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈ యొక్క ఉద్యమంలోకి రావాల్సిన అవసరం ఉన్నది యువతి యువకులందరూ కూడా చదువుకున్నటువంటి జ్ఞానవంతులందరూ కూడా ఈ యొక్క ఉద్యమానికి మద్దతు తెలిపి దీన్ని విజయవంతం చేస్తూ ముగిస్తున్నాను